ఏలూరు జిల్లా చింతలపూడి మార్కెట్ యార్డుతో పాటు జంగారెడ్డిగూడెం మార్కెట్ యార్డును అభివృద్ధి చేసి చూపిస్తానని చింతలపూడి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ మారిశెట్టి సత్యనారాయణ అన్నారు. చింతలపూడి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా తనకు పదవి ఇచ్చినందుకు చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్కు, ఎంపీ పుట్టమహేష్ యాదవ్కు ధన్యవాదాలు తెలియజేశారు. తాను విద్యాభ్యాసం నుంచి అన్న నందమూరి తారక రామారావుతో కలిసి ముందుకు అడుగులు వేశానని అన్నారు. నాటి నుంచి నేటి వరకు పార్టీలో విధేయుడిగా కొనసాగుతున్నట్లు వెల్లడించారు. తమ సేవలు గుర్తించి పార్టీలో సముచిత స్థానం కల్పించినందుకు సంతోషంగా ఉందని ఈ సందర్భంగా మారిశెట్టి నారాయణ వెల్లడించారు.
తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, మిగతా కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా నా నమస్కారములు. నేను గత 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి నేను మరియు నా భార్య మారిశెట్టి బాలచిట్టమ్మ ఇద్దరం కూడా, నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా కార్యకర్తగా ఇద్దరం పనిచేసి ఉన్నాం. గతంలో జిల్లాలోను రాష్ట్రంలోనూ కూడా పార్టీ కోసం కృషి చేసి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేసి ఉన్నాం గతంలో. అయితే ఈ మధ్యకాలంలో మన చింతలపూడి శాసనసభ్యులు young and dynamic leader Shri Songa Roshan Kumar గారు నన్ను నాకు నా ఫ్యామిలీ యొక్క కృషిని గుర్తించి చింతలపూడి నియోజకవర్గ ఏఎంసీ వైస్ చైర్మన్గా నన్ను నియమించినందుకు నాకు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారికి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.